హలో ఆల్, నన్ను ఎక్కువగా పక్కింటి అమ్మాయి తరహా పాత్రలో చూడాలి అనుకుంటారు. కానీ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలో నేను చేసిన రత్నమాల పాత్ర చూసి భిన్నంగా ఉంటుంది. ఈ పాత్రకు మీరే న్యాయం చేయగలరు అని కృష్ణ చైతన్య అన్నారు. ఇంత మంచి పాత్ర చేసినందుకు సంతోషంగా ఉంది అని అంజలి అన్నారు. విశ్వక్ సేన్ హీరోగా నేహా శెట్టి, అంజలి హీరోయిన్లుగా నటించిన చిత్రం గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి. కృష్ణ చైతన్య దర్శకత్వంలో శ్రీకర స్టూడియోస్ సమర్పణలో సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య నిర్మించిన ఈ చిత్రం ఈ నెల 31న విడుదలవుతోంది. ఈ సందర్భంగా అంజలి మాట్లాడుతూ, రత్నమాల పాత్ర కోసం ఈ తరహా సంభాషణలు నా నోటి నుంచి రావడం ఇదే మొదటిసారి. చిత్రీకరణ, డబ్బింగ్ సమయంలో కొత్త అనుభూతి పొందారు. రత్నమాల నా సినీ కెరియర్లో గుర్తుండిపోయే పాత్ర అవుతుంది అన్నారు. పెళ్లి గురించి అడిగితే నా పెళ్లికి ఇంకా సమయం ఉంది, ప్రస్తుతానికి నా పెళ్లి గురించి వస్తున్న వార్తలన్నీ పుకార్లే అన్నారు అంజలి. ప్రస్తుతం గేమ్ చేంజర్లో ఒక కథానాయికగా చేస్తున్నాను. తెలుగులో మరో సినిమా, తమిళ, మలయాళ సినిమాలు కూడా చేస్తున్నాను అని చెప్పుకొచ్చారు అంజలి.